దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి లైకు, కామెంటు, షేర్ అనేది చేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియోలోకి వెళ్దాము. ఇది కేంద్ర ప్రభుత్వ పథకం. ఈ పథకం పేరు వచ్చేసి ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, పీఎం జె జె బి వై అంటారనమాట. ఈ పథకం బ్యాంకులలో మరియు పోస్ట్ ఆఫీసులలో అందుబాటులో ఉంది. ఈ పథకాన్ని పొందాలనుకునేవారు ముందుగా బ్యాంకులలో లేదా పోస్ట్ ఆఫీసుల నందు సేవింగ్ అకౌంటును కలిగి ఉండవలెను. అంటే బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ ఉండాలన్నమాట. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసు వారు ఈ పథకానికి అర్హులు. అర్థమవుతుందా? పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల వారు బ్యాంకులలో లేదా పోస్ట్ ఆఫీసులలో ఒక ఫామ్ ఇస్తారు, దానిని ఫిల్ చేయాలి. ఆ ఫామ్ నందు మీ ఆధార్ కార్డులోనే డీటెయిల్స్ అనేవి ఇవ్వాలి, లైక్ మొబైల్ నెంబర్ లాంటివి అన్నమాట. ఈ అప్లికేషన్ ఫారం నందు మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ని ఇవ్వాల్సి వస్తుంది. అలాగే మీ పాన్ కార్డు నెంబరు, మీ బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ నెంబరు మరియు ఐఎఫ్ఎస్సిలను ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే ఐఎఫ్ఎస్సి కోడ్ను కూడా మనం మెన్షన్ చేయాల్సి వచ్చింది. ఈ విధంగా ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఫారంను బ్యాంకు వారికి లేదా పోస్ట్ ఆఫీస్ వారికి ఇస్తే వారు ఈ పథకానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసుకొని మీ వద్ద నుంచి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టించుకుంటారు. అంటే ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ కావాలంటే సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్టుకోవాలి. ప్రతి సంవత్సరం కట్టుకోవాలంటే అవును, ప్రతి సంవత్సరం ఆటో డెబిట్ ద్వారా మీ బ్యాంకులలో లేదా పోస్ట్ ఆఫీసుల్లో నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఈ పథకానికి ఉపయోగించుకుంటారు వాళ్ళు. ఎవరు? బ్యాంకు వారు కానీ పోస్ట్ ఆఫీస్ వారు కానీ. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసు గలవారు ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన అనే జీవిత బీమాని ప్రతి సంవత్సరం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లించి ఆ పథకం నందు రిజిస్ట్రేషన్ కావాల్సి వస్తుందన్నమాట.
మనకి ఏదైనా కారణంచే మరణం సంభవిస్తే మనకి ఈ పథకం ద్వారా రెండు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అనేది ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుందయ్యా అంటే, మనకు మరణం సంభవిస్తే మన యొక్క బ్యాంక్ అకౌంట్ నందు మనము ఎప్పుడైతే పొందుపరిచి ఉన్నామో నామినీని, ఆ నామినీకి బ్యాంకు వారు లేదా పోస్ట్ ఆఫీస్ వారు రెండు లక్షల రూపాయలు చెల్లిస్తారు. అర్థమవుతుందా? నామినీకి చెల్లిస్తారు. మీ బ్యాంకు వారు ఆ బ్యాంకు మొబైల్ యాప్స్ ఇచ్చుంటారు. ఆ బ్యాంకు మొబైల్ యాప్స్ ద్వారా కూడా ఈ పథకాన్ని నమోదు చేసుకోవచ్చు అన్నమాట. బ్యాంకు వారు బ్యాంకింగ్ సేవల కొరకు మొబైల్ యాప్స్ ఇచ్చుంటారు, వాటిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అది కాక జనసురక్ష డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా ఈ పథకాన్ని నమోదు చేసుకోవచ్చు. జనసురక్ష డాట్ ఇన్ గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఈ వెబ్సైట్ నుండి మనం Aadhaar details, date of birth, PAN card details మరియు ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ సబ్మిట్ చేస్తే నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు పేమెంట్ చేయమని చెప్పి ఆప్షన్ వస్తుంది. అలా పేమెంట్ చేస్తే ఈ పథకానికి రిజిస్టర్ చేసుకున్నట్టుగా మీకు రసీదు అనేది వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. అంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకొని ప్రింట్అవుట్ కూడా తీసుకుంటారనమాట. ఇలాంటి మరిన్ని విషయాలు అప్డేట్స్ కొరకు మన జీకే సేఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. ఒకటికి రెండు సార్లు చూసి ఈ వీడియోని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching.